నమస్తే. ప్రస్తుతం మనం వెల్నెస్ హాస్పిటల్ ఉన్నాం. సో ఇక్కడ ఎందుకంటే motkupalli narasimhulu గారి ఆరోగ్యం బాలేదు. ఎందుకంటే గత 15-20 రోజుల నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ మాదిగలకు తీరని అన్యాయం చేసింది. ఇటు ఎంపీ సీటు కావచ్చు, లేదా ఒకటి కంటోన్మెంట్ సంబంధించిన ఒకటి అసెంబ్లీ సీట్ కావచ్చు. సో మాదిగలకు ఇవ్వకుండా అన్యాయం చేస్తుందని చెప్పేసి తను చాలా దిగ్భ్రాంతికి గురైన పరిస్థితి. సో అండ్ అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది, ఇటు మాదిగలకు అన్యాయం చేస్తుంది, మమ్మల్ని పట్టించుకోలే, నేను ఎన్నిసార్లు రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ అడిగిన ఇవ్వట్లేదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేరు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో అప్పటి నుంచి తను తినడం మానేసి అంటే ఇట్లా చాలా వరకు దిగ్భ్రాంతిలో గురి అండ్ బాధపడుతూ ఉండడం అండ్ ప్రాపర్గా అన్నం తినకపోవడం వల్ల, సో దీనివల్ల తనకి ఆరోగ్యం చాలా వరకు క్షీణించిందని చెప్పేసి ఈరోజు వెల్నెస్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ డాక్టర్లు కూడా చాలా వరకు టెస్ట్లు అవన్నీ చేసి సో తన బీపీ లెవెల్ డౌన్ అయిపోయింది, షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయింది, సో తను తింటలేడని చెప్పి చెప్పిన పరిస్థితి. సో ఇప్పటికైనా సరే ఇటు ప్రభుత్వం హైదరాబాద్ నుంచి వచ్చి మమ్మల్ని చూడాలి, లేకుంటే మాదిగలకు తీరని అన్యాయం కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది కాబట్టి సో కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని చూడాలి అని చెప్పేసి మోత్కుపల్లి గారు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా సో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్
అంటే కొంచెం అలసటగా ఉందమ్మా, కొంచెం వీక్గా ఉంది, బలహీనంగా ఉంది. సరే, గత 10-15 రోజుల నుంచి కూడా నాకు ఈ మాదిగలో జరుగుతున్న అన్యాయాన్ని చూసి చాలా బాధ కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా ఎప్పుడు కూడా జరిగినటువంటి అన్యాయం ఈ ఎన్నికల్లో జరుగుతూ ఉంది. ఇది చాలా బాధాకరం. మరి 80 లక్షల మంది మాదిగలు ఉన్న మాదిగలకు ఒక్క పార్లమెంట్ సీటు కూడా ఇవ్వకపోవటం చాలా బాధాకరం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని మార్చుకొని మాదిగల పక్షాన మాదిగలంతా కలిసి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నామనే సంతోషంలో ఉన్నారు. నేను సైతం వారి కోసమే కష్టపడి పనిచేశాను. మరి ఎందుకో కానీ మాదిగల పట్ల వారు తీవ్రంగా వ్యతిరేకత కనపడతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ పార్లమెంట్ ఇవ్వలేదు, రేపు అసెంబ్లీ కూడా ఇవ్వరు. పార్లమెంట్లో మాదిగల గురించి ABCD వస్తే ఎవరు మాట్లాడతారు? మాట్లాడే మాదిగ లేడు కదా. కాబట్టి ఒక మాదిగ కులస్తులు లేకుండా పక్కకు నెట్టడం అనేది మంచిది కాదు. ఇది పార్టీకి కూడా మంచిది కాదు, వ్యవస్థకు కూడా మంచిది కాదు. ముఖ్యంగా రేపు ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలని అందరం ఆతృతతో ఉన్నాం. ఈ టైంలో ఈ రకమైన నిర్ణయం చేయటం అనేది సరి అయింది కాదు.
హైకమాండ్ నుంచి
నేను నేను నా జీవితం మొత్తం పోయినా పర్లే, కానీ ఈ సమస్య మీద మాత్రం దయచేసి నేను ఏ విధంగా కూడా నేను వెనక్కి తగ్గలేను. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి పునరాలోచించి మాదిగలకు న్యాయం చేయాలి, వాళ్ళ వాట వాటికి ఇవ్వాలనేది నా కోరిక.
హైకమాండ్ నుంచి అంటే మీ ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఎవరన్నా వచ్చి మాట్లాడడం కానీ,
అంటే సీఎం గారు ఏం చెప్తే అదే నడుస్తుంది కదా సార్. సీఎం గారు వ్యతిరేకంగా ఉంటే రారు, సహజమే అది పార్టీలో కూడా. కాబట్టి వారు ఏం చెప్తే గదే నడుస్తుంది. కాబట్టి వారి ఆలోచనలో మార్పు రావాలని నేను కోరుకుంటున్నా. మాదిగలకు అన్యాయం చేయటం మంచిది కాదు. మాదిగలే ఈ రాష్ట్రంలో 4 లక్షల మంది, 4 కోట్ల మంది ఉంటే కోటి మంది వీళ్ళే ఉన్నారు. మరి వాళ్ళను కాదని నిర్ణయాలు చేస్తే ఎలక్షన్లలో కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా నిర్ణయం మార్చుకోవాలని నా ఉద్దేశం. నాకు కొంచెం ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉండటం వల్ల నేను హాస్పిటల్లో చేరాను.
హైకమాండ్ అంటే ఎవరన్నా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు వచ్చి మీ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న
లేదు, ఇప్పటిదాకా అయితే ఎవరు రాలేదు నాకు, ఎవరు లేదు. కానీ జనంలో మంచి మాదిగల్లో మాత్రం తిరుగుబాటు వాతావరణం వస్తూ ఉంది. నేను ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారిని, నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం గెలవాలి అంటే మన అయినా ఎవరో ఒకరిద్దరి కోసం 80 లక్షల మంది మాదిగలను వదులుకోవడం పార్టీకి ఏ రకంగా క్షేమకరం అనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని నేను కోరుతాను.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి ఇక్కడ. సో motkupalli narasimhulu గారి బీపీ ఫ్లక్చుయేట్ అవ్వడం వల్ల ఈరోజు హాస్పిటల్ పాలయ్యారు. అండ్ ఎలాగైనా సరే నా ప్రాణం ఉన్నంత వరకు మాత్రం మాదిగల కోసం కొట్లాడుతూనే ఉంటా అని చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఇప్పటికైనా సరే ఇంకా టైం అయిపోలేదు. సో ఇప్పుడు నామినేషన్స్ ఇస్తున్న పరిస్థితి. సో ఇప్పటికైనా సరే వచ్చి వాళ్ళు మాదిగల గురించి చేయాలి. అండ్ మాదిగల్లో నుంచి చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు అవుతుంది. సో దీని గురించి పునరాలోచన చేసి అండ్ రాహుల్ గాంధీని మేము మాదిగల అందరం కలిసి ప్రధాని చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం కాబట్టి సో ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి దేని గురించి కూడా ఆలోచించాలని చెప్పి motkupalli narasimhulu చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, వెల్నెస్ హాస్పిటల్ నుంచి.